అన్నా నువ్వు సైడ్ జరుగు జరుగు.
అన్న నాలుగైదు సార్లేనా
ఏం మీరే తీస్తారా? ఇంకా మాకు వద్దా?
అన్న? నాలుగైదు సార్లు అన్న.
తీసుకుందిరా ఆయన, తీసుకో దేవుడు సాక్షినైనా.
అందరికి ఒకటేసారి ఏంటన్నా? అందరికి ఒకటేసారి, అందరికి ఒకటేసారి ఏంటి అన్న? సార్ కొంచెం వెనక్కి సార్,
ఏ బాబు ఓ నాయన,
సార్ కొంచెం వెనక్కి అన్న, కొంచెం జరగన్నా
మళ్ళీ తీర్చలేరు మళ్ళా.
పడుతుందా నాన్న? నువ్వు ముందు ముందరకు వస్తున్నారు మీరు. తీని పోదామంటే అంత ముందరకు వెళ్తే కెమెరా ఏం లేదు.
సార్. సార్ సార్ అన్న వాళ్ళ కింద దించారు అన్న, వాళ్ళ కింద వాళ్ళకి దించండి అన్న. సార్ కొంచెం సార్ కొంచెం సార్ కనిపించారా అన్న? కొంచెం అన్న కొంచెం తిరగండి
ఇదో సెల్లు మా కింద పడితే పోతాయి నేను కొంచెం వెనక్కి జరగారు కొంచెమా.
అన్నా.
ఓరే నీ మంచిగా సార్, నాకు కింద పెడితే కూడా ఈ మంచి కింద పెడుతున్నాడే.
కొద్దిగా ఇక్కడ జరగరు మీరు. ఇప్పుడన్నా ఒక ఫోటో తీసుకుంటారు నీట్గా. ఏ బాబు నీ సెల్లు జరుగు పక్కకు, ఇక్కడ ఫోటో లేకుండా.
ఏ బాబు, ఏ నువ్వేం నాయనా నువ్వు,
సార్ కొంచెం తిరగండి అన్న.
నీ సెల్లు పడుతుంది మాకు.
అదే కదా నిన్ను అడ్డం ఉండమన్నాడా?
మీరే అయితే చాలా ఎన్ని తీస్తావు?
ఇంకా చాలరా, మీ స్పోర్లో కనపడతావు ఇక్కడ.
సార్ చూడండి సార్, ఇంకోటి అన్న, అన్న ఇంకోటి అన్న, అన్న ఇది అన్న, ఇది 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 అన్న, అది అదే అన్న, ఆ కుండే అన్న,
కిందికి వేయాలి, కిందికి వేయాలి. పడింది పడింది. ఇంకో బుట్ట తీసుకో, ఇంకో బుట్ట తీసుకో.
మంచి దిగినా లేదు కదా.
ఆ కుండే ఆ కుండే అన్న. అన్నా సార్ స్వామి జరగండి స్వామి, స్వామి జరగన్న జరగన్న అన్నా వాళ్ళది
యా దాన్న కనపడతలే బా, ఆ బుట్టనే బాగుండే.
అన్నా అన్నా.
ఓకే.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన శాసనసభ్యులు గిత్తా జయసూర్యన్న గారికి, అలాగే అయితే ఏవైతే మన పంటలు పండించాలనే పంచసూత్రాలని ఇందాక ఏవో చెప్పినట్టు ఐదు సూత్రాలు వివరించారు. మనం అను అనువైన పంటలు వేసుకొని వాటితో అనుకూలంగా పంటలు పండించుకోవాలనేది దాని కాన్సెప్ట్. ఆర్గానిక్ సైడ్ పోవాలనే విధంగా ఈ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. కనుక ఇవన్నీ మనము అనుసరించి పంటలను అనుకూలమైన వసతిలో పండించుకోవాలనేది మన ముఖ్యమంత్రి గారి అభిప్రాయము. విధంగా ఈ సంవత్సరం మొక్కజొన్న పంట చాలా వర్షాలు అధిగమించి కూడా పంట బాగానే రావడం జరిగింది. కాకపోతే దాని మీద ప్రసాద్ రెడ్డి అన్న గారు, ఎమ్మెల్యే గారు చాలా కొనడానికి దాన్ని అధికారులకు కూడా విడమర్చి చెప్పడం జరిగింది. అవన్నీ వాళ్ళు చెప్తారు, ఏం జరిగింది ఆ పంట మీద ఏమాత్రం కొనడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసేదంతా మనకు ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడు వివరిస్తారు. అలాగే ఇందాక చెప్పినట్టుగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు వివరిస్తారు. కనుక ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు.
అన్నా నువ్వు సైడ్ జరుగు జరుగు.
అన్న నాలుగైదు సార్లేనా
ఏం మీరే తీస్తారా? ఇంకా మాకు వద్దా?
అన్న? నాలుగైదు సార్లు అన్న.
దా తీసుకుందిరా, ఆయన తీస్తాడు దేవుడు సాక్షి నాయనా.
అందరికి ఒకటేసారి ఏంటి అన్న? అందరికి ఒకటేసారి, అందరికి ఒకటేసారి ఏంటి అన్న? సార్ కొంచెం వెనక్కి సార్,
ఏ బాబు ఓ నాయన,
సార్ కొంచెం వెనక్కి అన్న, కొంచెం జరగన్నా
పడుతుందా నాన్న? నువ్వు ముందు ముందరకు వస్తున్నారు మీరు.
తీస్తలేరు మళ్ళా.
దీనికి పోదామంటే అంత ముందరకు వెళ్తే కెమెరా ఏం లేదు.
సార్. చూడ సార్, సార్ అన్న వాళ్ళ కింద దించారు అన్న, వాళ్ళ కింద వాళ్ళకి దించాను అన్న. సార్ కొంచెం సార్ కొంచెం సార్ కనిపించారా అన్న? కొంచెం అన్న కొంచెం తిరగండి
ఇదో సెల్లు మా కింద పడితే పోతాయి నాయన, కొంచెం వెనక్కి జరగాలి కొంచెమా.
అన్నా.
ఓరే నీ మంచిగా సార్, నాకు కింద పెడితే కూడా ఈ మంచి కింద పెడుతున్నాడే.
రానా జిల్లా వస్తే పోతుంది.
కొద్దిగా ఈడ జరగారు మీరు. ఇప్పుడన్నా ఒక ఫోటో తీసుకుంటారు నీట్గా. ఏ బాబు నీ సెల్లు జరుగు పక్కకు, ఇక్కడ ఫోటో లేకుండా.
ఏ బాబు, ఏ నువ్వేం నాయనా నువ్వు
సార్ కొంచెం తిరగండి అన్న.
నీ సెల్లు పడుతుంది మాకు.
అదే కదా నిన్ను అడ్డం ఎవరున్నామన్నాడా?
నీవే అయితే మన సాలంగా ఎన్ని తీస్తావు?
ఇంకా చాలరా, మీ ఫోటో కనపడతాయి ఈడ.
సార్ చూడండి సార్, ఇంకోటి అన్న, అన్న ఇంకోటి అన్న, ఇది అన్న, ఇది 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 అన్న.
కిందికి వేయాలి, కిందికి వేయాలి. పడింది పడింది. ఇంకో బుట్ట తీసుకో, ఇంకో బుట్ట తీసుకో.
వాళ్ళే పెద్ద చెల్లెలు, నా చిన్న చెల్లెలు
మంచి దిగినా
ఆ కుండేయండి, ఆ కుండేయండి.
మీరు మీరు
అన్న సార్ స్వామి జరగండి, స్వామి స్వామి జరగన్న, జరగన్న అన్న. వాళ్ళది
యా దాన్న కనపడతలే బా, అది బుట్టనే బాగుండే.
అన్నా అన్నా.
ఓకే.
అయిపోయాం, వస్తున్నాను.